ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీకు అందరికీ ప్రేమతో వందనాలు చెల్లిస్తున్నాను. ఒకసారి దేవునికి స్తుతులు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుకుందాం.
అయితే
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును.
ప్రభు దినము దొంగ వచ్చినట్లు ఆ దినమున ఆకాశములు మహాధ్వని గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న దాని మీదనున్న కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవు.
ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు జాగ్రత్తగా వినండి, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఆకాశములు రవులు లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు దానిని ఆశతో మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో పరిశుద్ధమైన భక్తితోనూ ఎంతో జాగ్రత్త గల వారై ఉండవలెను. అయినను మనము
అయినను మనమాయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును.
క్రొత్త ఆకాశం క్రొత్త భూమి కనిపెట్టు వాటి
చాలు. బాగా వినండి. గత వారంలో పరలోక రాజ్యమునకు వెళ్ళాలి అంటే మనము ఎలా ఉండాలో ఆ విషయాన్ని ధ్యానం చేస్తూ చదవబడిన వాక్యములో నుండి పరలోక రాజ్యమునకు వెళ్ళాలని ఆశ కలిగిన వారు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగిన వారై ఉండాలని మనం తెలుసుకున్నాం. Praise the Lord. పరిశుద్ధమైన ప్రవర్తన అంటే ఏంటి? నంద్యాలకు పోయినట్టు, హైదరాబాద్కు పోయినట్టు, అమెరికాకు పోయినట్టు కాదు. అమెరికాకు పోవాలంటేనే ముప్పు తిప్పలు పడాలి. మరి పరలోకం పోవాలంటే ఏమయ్యా అంత సులభమేనా? తెల్ల చీరలు కట్టుకొని తెల్ల బట్టలు వేసుకొని మందిరానికి వచ్చినంత మాత్రాన మనం పరలోకం పోతామా? బాప్తిసం తీసుకున్నాం పరలోకం పోతామా? బైబిల్ సంఖలో పెట్టుకున్నాం పరలోకం పోతామా? ఏమండి? లేకపోతే ఆ పెద్ద చర్చి పోతున్నాం పరలోకం పోతామా? చెప్పండి. పెద్ద సేవకుని కాడికి పోతున్నాం పరలోకం పోతామా?
పరలోకం వెళ్ళాలి అంటే, ఇప్పుడు నంద్యాలకు వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి? దానికి ఒక మార్గం ఉంది, అవునా? ఎలా వెళ్ళాలి నంద్యాలకు వెళ్ళాలంటే? రెడీ అయ్యి మెట్ట దగ్గరికి వెళ్ళాలి. ఆ మెట్ట దగ్గర నిలబడాలి. ఆటోనో బస్సో వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళాలనో ఆ బస్సు ఎక్కి వెళ్ళాలి. మనము ఏ పని చేసినా దానికి ఒక ప్రాసెస్ ఉంది. సరే, అన్నం వండాలి ఇంట్లో. అన్నం వండాలంటే ఎలా వండుతారు? దానికి ప్రాసెస్ చెప్పండి. అన్నం ఇలా అన్నమే వండరు. ఏం చేస్తారు?
బియ్యం బియ్యం
బియ్యం తీసుకొని కడిగేసి అన్ని క్లీన్ చేసి మళ్ళా కడిగి తగినంత ఎసురు పోసి ఉడకబెట్టి
ఫస్ట్ బియ్యం కడిగి నీళ్ళు
ఫస్ట్ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అర్థమైందా? ఊరికి బియ్యం కాడికి పోయి తీసేసుకుంటారా? ప్రాసెస్ అంటే ఏంటి? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఫస్ట్ ఎంతమంది ఉన్నారు ఇంట్లో లెక్కేసుకోవాలి.
ఎంత
ఎంతమందికి ఎన్ని బియ్యం పడతాయి కొలుచుకోవాలి.
ఎంత
అన్ని బియ్యం ఉడకడానికి ఎంత పాత్ర ప ఏమండి ఎంత పాత్ర పడుతుంది, ఎన్ని నీళ్లు ఎసురు పడతాయి, ఎంతసేపు పొయ్యిలో పెట్టాలి, ఎంతసేపు పడుతుంది ఉడకడానికి, ఇదంతా ఏంటి ఏంటిదంతా ఒక ప్రాసెస్. మనము రోజు చేసే పనులు కూడా, పప్పు చేయాలి, ఒక వంట, ఒక కూర చేయాలి, ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఉంది, ఒక పద్ధతి. ఆ పద్ధతి ప్రకారంగా చేయకపోతే ఆ కూర ఏమవుతుంది
చెడిపోతుంది చెడిపోతుంది చెడిపోతుంది.
చెప్పండి? అన్నం ఏమవుతుంది? కరెక్ట్గా టైం టు టైం చూసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లు వచ్చాయిలేండి, పొద్దునూకులు ఉన్నాయి, ఆ కుక్కర్లు అది మాడిపోదు. మాడిపోతుందా? కింద మళ్ళీ ఒకటి పెట్టింటారు. మనం ఏ పని చేసినా, ఒక ప్రయాణం చేసినా, ఒక పని చేసినా దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారంగా వెళితేనే ఆ పని సక్సెస్ అవుతుంది, ఆ పని కంప్లీట్ అవుతుంది, నీట్గా ఉంటుంది. మనం చేయాల్సిన పద్ధతిని అటు ఇటు అయితే మనం వెళ్ళాల్సిన గమ్యమైనా సరే, చేయాల్సిన పని అయినా సరే ఇబ్బందిలో పడుతుంది. అలాగే మనం పరలోకం వెళ్ళాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆమేన్. ఊరికనే ఇప్పుడు చాలా మందికి పరలోకం వెళ్ళాలని ఆశ కనుకనే దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు చాలా మంది ఎక్కువైపోయారు. మందిరానికి వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. ఇప్పుడు మీ క్రిస్మస్ వస్తుంది. ఈ క్రిస్మస్లో అయితే కనుక ఇంకా మొత్తం ప్రతి ఇంట్లో పండగే. అయితే దాని ప్రాసెస్ ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా మనము ఉండకపోతే పరలోకం వెళ్ళే అవకాశాలు మన చేతులారా మనమే పోగొట్టుకుంటాం. ఏంటి ఆ పద్ధతి? పరలోకం వెళ్ళాల్సినటువంటి పద్ధతి ఏ పద్ధతిలో వెళ్ళాలి అంటే దేవుడు చెబుతున్నాడు, ఈ భూమి, ఈ ఆకాశము, ఈ పంచభూతాలు. పంచభూతాలు ఏమి? ఏమని పంచభూతాలు ఏంటివండి? గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఇవి పంచభూతాలు. దేవుడు చెప్తున్నాడు, ఈ పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. ఆకాశము లయమైపోతుంది. లయము కావటం అంటే నాశనమైపోవటం, కనపడకుండా పోవటం. ఈ భూమి లయమైపోతుంది. భూమి, ఆకాశము, నీరు, నిప్పు అన్నీ కూడా అంతమైపోతాయి. మరి అన్నీ అంతమైపోతే, భూమి అంతమైపోతే, భూమి మీద ఉన్న మనం, మన పరిస్థితి ఏంటి? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? భూమి మీద ఉంటే అంతమైపోతామని ఇప్పుడు చంద్రుడి మీదకి వెళ్ళడానికి చూస్తున్నారు. దేవుడు అంటున్నాడు ఆకాశమే అంతమైపోతుంది అంటున్నాడు. ఇంకా చంద్రుడు ఎక్కడ ఉంటాడు? ఎందుకంటే ఈ భూమి, ఈ ఆకాశము పాతగైపోయాయి. పాత వాటిని మనం ఏం చేస్తాం? ఏం చేస్తారమ్మా? ఇప్పుడు పండగ వస్తుంది, పాత బట్టలు కడతామా కొత్తవి కడతామా? ఆల్రెడీ ఇప్పటికే తీసి పెట్టుకుని ఉంటాం కదా, లేకుంటే ప్లాన్ చేస్తూ ఉంటాం. కొత్తవి కొత్తవి మనం ఎందుకు కోరుకుంటున్నామంటే మన దగ్గర ఉన్నవి. నేను తెలుగే మాట్లాడుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మనం కొత్తవి కోరుకుంటున్నామంటే మన దగ్గర ఉన్నవి పాతగైపోయాయని మనం అనుకుంటున్నాం. సో పాతగైపోయిన వాటిని పక్కన పెట్టేస్తాం, మరీ పాతగైపోతే పడేస్తాం. అలాగనే ఈ భూమి, ఈ ఆకాశము పాతగైపోయాయి, ఇవి పాతవి. ఈ భూమి పాతబడిపోయింది. ఈ భూమిని దేవుడు చేసినప్పుడు చాలా కొత్తగా ఉంది. ఈ భూమిలో అన్ని క్రొత్తవే. అయితే రాను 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 ఇన్ని వేల సంవత్సరాలైన తర్వాత, ఇందులోనికి అపవాది చొరబడిన తర్వాత, అపవాది మాట మనుషులు వినటం మొదలుపెట్టిన తర్వాత ఈ భూమి మానవుల యొక్క పాపముతో చెడిపోయింది.
ఈ చెడిపోయిన ఈ భూమిని తీసివేసి దేవుడు క్రొత్త భూమిని, క్రొత్త ఆకాశాన్ని ఏర్పాటు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అయితే పదమూడవ వచనంలో చూడండి, మనకు కనబడుతుంది, వాటి యందు నీతి నివసించును. వేటి యందు? వేటి యందు? క్రొత్త భూమి యందు నీతి నివసిస్తుంది. అంటే ఇప్పుడు పాత భూమిలో ఏం లేదని, ఏమి లేదని, ఏమి లేదని, నీతి లేదని. నీతి లేదు కాబట్టి నీతి లేని ఈ భూమిని తీసేసి నీతి కలిగినటువంటి భూమిని దేవుడు కలగజేస్తాడు. ఆ భూమిలో, ఆ క్రొత్త భూమిలో నీతి ఉంటుంది. అంటే ఆ క్రొత్త భూమిలో నీతిమంతులు మాత్రమే ఉంటారు అని అర్థం. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతులు మాత్రమే ఆ క్రొత్త భూమిలో ఉంటారు. ఆ క్రొత్త భూమిలో మనము నివసించాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ క్రొత్త భూమిలో మనము నివసించాలి అంటే మనము ఈ పాత భూమిలో ఉండంగా మూడు లక్షణాలు అలవాటు చేసుకోవాలి. ఒకటిది పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించటం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి చెప్పాలి? పరిశుద్ధమైన ప్రవర్తన అంటే ఈ కళ్ళతో ఏమి చూడాలి, ఏమి చూడకూడదు, ఎలా చూడాలి, ఎలా చూడకూడదు, ఈ నాలుకతో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఈ తలతో, ఈ మెదడుతో ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి ఆలోచనలు చేయకూడదు, ఈ చేతులతో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, ఈ కాళ్ళతో ఎలాంటి చోట్లకు వెళ్ళాలి, ఎలాంటి చోట్లకు వెళ్ళకూడదు. ఇది ప్రవర్తన. ఇది తెలుసుకొని మనం బ్రతకాలి. ఆమేన్. ఎందుకంటే ఎందుకు ఈ భూమి అంతా చెడిపోయిందంటే మనుషులందరూ కూడా ఎలా చూడాలో, ఎలా మాట్లాడాలో, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదో, ఎలాంటి పనులు చేయాలో, ఎలాంటి పనులు చేయకూడదో మర్చిపోయి మనుషుల కంటే పశువులే మేలన్నట్లుగా తయారైపోయారు. ఎలా? పశువులు ఉన్నాయా? ఏంటి పశువులు అంటే ఏంటండి? ఒరే గాడిద అంటామా? ఒరే పంది ఏమంటాం? ఒరే దున్నపోతు, ఒరే బరగొడ్డు ఎందుకంటున్నావు? ఒరే కుక్క అండి. నాకేం చూడు, ఏ ఎందుకంటున్నావు అలా? మీరు ఎవరన్నా అన్నారా? అనలేదా ఎప్పుడు? ఎందుకంటున్నావు ఒరే పంది అని?
ఎందుకంటున్నాము?
వాళ్ళ ప్రవర్తన
వాడు పంది లెక్క బతుకుతున్నాడు కాబట్టి. ఒరే దున్నపోతు అంటున్నామంటే వాడు ఆ దున్నపోతులాగా బ్రతుకుతున్నాడు కాబట్టి. మేము దయ్యం అంటాం. దయ్యం అంటే సైతాన్ అంటాం. అంటే క్రియలు సైతాన్ లాగా ఉన్నాయని, మాటలు సైతాన్ లాగా ఉన్నాయని, ఆ చూపు సైతాన్ లాగా ఉందని. అంటే మన క్రియలు ఏమైపోయాయి? చెడిపోయాయి. ఎంతగా చెడిపోయాయి అంటే నీకంటే బరగొడ్డే మేలేమో అంటున్నాం. మళ్ళీ లాస్ట్ నీకంటే ఆ కుక్కనే మేలేమో అనట్లేదా? నీకంటే కుక్కనే మేలు. ఒక సేవకుడు చెప్తున్నాడు, నంద్యాలలో ఉన్నాడు, ఈ మధ్యలో బాగా పాపులర్ అయిపోయిన సేవకుడు. ఆదివారం ఆరాధన చెప్తున్నాడు. ఆయన ఒక కుక్కను పెంచుకుంటున్నాడు. ఆదివారం ఆరాధన చెప్తా కుక్కను పిలిచాడు. ఆ కుక్క పరిశుద్ధ స్థలం అంతా ఎగురుతా ఉంది, ఎగురుతా ఉంది, పిలుస్తా ఉన్నాడు. ఎవరి దగ్గరైనా బిస్కెట్లు ఉంటే అంటున్నాడు ఆయన. ఆరాధన జరిగే సమ టైంలో ఏమంటే ఆడికి కుక్క వస్తే ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? ఆయన డైరెక్ట్ కుక్కనే పిలిచాడు. ఆ కుక్క తిరుగుతాంది. దాని పేరేంటో తెలుసా? నిస్సి. ఏం పేరు? ఏం పేరు? మనం ఎవరికి పెడతాం నిస్సి అని? పిల్లలకు మనకు అమ్మాయిలు పుడితే ముద్దుగా ఉంటే నిస్సి అని పెడతాం. ఆయన కుక్కకు పెట్టుకున్నాడు నిస్సి అని. ఏ నిస్సి దా అంటున్నాడు. అది భయంకరంగా తిరుగుతుంది. దాన్ని పట్టుకోవడానికి ఒక ఇద్దరు పరిగెత్తుతున్నారు. ఈయన కాడికి రాకున్నది అది. ఎవరికాడికన్నా ఎవరికాడన్నా బిస్కెట్లు ఉంటే ఇయ్యండి అంటున్నాడు. లాస్ట్ నేను చెప్తున్నది ఏంటంటే, నేను మనుషులను నమ్మడం మానేశాను, అందుకే కుక్కను పెంచుకుంటున్నా అంటున్నాడు ఆయన. ఎవరు? సేవకుడు. ఇంకా వాళ్ళకు బుద్ధి ఉండాలా? ఆడిపోయేతోళ్ళ కన్నా బుద్ధి ఉండాలా? ఇప్పుడు నీకు కానుకలు ఇస్తుండేది ఎవరు? నీకు దశభాగాలు ఇస్తుండేది ఎవరు? నిన్ను ఇంటికి పిలుచుకుని ప్రార్థన చేయించుకునేది కుక్కలా మనుషులా? కుక్కలా మనుషులా? ఇప్పుడు ఆడికి వచ్చిన వాళ్ళను ఆయన కుక్క కుక్కల కంటే ఆ వీడియో క్లిప్ కూడా ఉంది నా దగ్గర, మీరు యూట్యూబ్లో చూసినా కనపడుతుంది ఎంతమంది కింద స్క్రోల్ చేశారో. నేను మనుషులను నమ్మడం మానేశాను, అందుకే కుక్కను పెంచుకుంటున్నాను. మనుషుల కంటే కుక్కనే విశ్వాసంగా ఉంటుంది, నా ఇంటి దగ్గరికి ఎవరైనా వస్తే మురుగుతుంది అని చెప్తున్నాడు గొప్పగా కుక్క గురించి.
ఒకవేళ ఆయన చెబితే చెప్పొచ్చేమో లోకంలో ఉన్న వాళ్ళ గురించి, మనుషులందరినీ నమ్మ మనుషులను నమ్మట్లేదంటే ఇంకా అందులో విశ్వాసులు కూడా. సో అలాగా మారిపోయాం. అంటే వాటి మనకంటే అవే మేలన్నంతగా మన పరిస్థితి, మన స్థితిగతులను, మన ప్రవర్తనను చెడగొట్టుకుంటున్నాం. లాస్ట్కి ఇప్పుడు విశ్వాసం చేసి ఏమంటున్నారంటే, నువ్వు ఇంత ప్రార్థనకి వెళ్తున్నావు, ప్రార్థనకు పోతున్న నీకంటే ప్రార్థనకు పోనాడే మేలు అన్నట్టుగా తయారైపోతున్నావు. ఇప్పుడు విశ్వాసులు అలాగా మాట్లాడుతున్నారు. లోకంలో తాగుడుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు చాలా మంది ఉన్నారు. వారితో పోల్చుకుంటే ఇప్పుడు క్రైస్తవులు వారికంటే హీనంగా తయారైపోయినట్లుగా సాక్ష్యాన్ని సంపాదించుకుంటున్నారు. ఏం చేయబోతున్నావు? నీకంటే వాడే మేలు, పోకపోయినా వాళ్ళు అంతో ఇంతో మంచితనం ఉంది, అంతో ఇంతో నీతి ఉంది, అంతో ఇంతో మాట మీద నిలబడుతున్నాడు, అంతో ఇంతో భయపడుతున్నాడు. నువ్వు ప్రార్థనకు వెళ్తున్నా, మందిరానికి వెళ్తున్నా, నీవు వాక్యం వింటున్నా, బాప్తిసం తీసుకున్నా ఏ మార్పు లేదు, నీకంటే వాడే. జాగ్రత్తగా వినండి. మనమందరము పరలోకం వెళ్ళాలనే ఆశ కలిగి ఉన్నాం. Praise the Lord. పరలోకం వెళ్ళాలనే ఆశ కలిగి ఉన్న మనము ఫస్ట్ మన ప్రవర్తన మార్చుకోవాలి. ఎప్పుడు మారుతుంది మన ప్రవర్తన? బాప్తిసం తీసుకుంటే మారుతుందా? చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే బాప్తిస్మము తీసుకుంటున్నారు మారటానికి. ఎందుకు ఎందుకు తీసుకుంటున్నారు? మారటానికి బాప్తిసం తీసుకుంటున్నారు. బైబిల్లో మారటానికి బాప్తిసం తీసుకోమని ఎక్కడ లేదు. బాప్తిస్మము మారిన తర్వాత తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి? మారిన తర్వాత. నువ్వు మారక ముందే బాప్తిసం తీసుకుంటే, ఇప్పుడు చాలా మంది మందిరాలకు వెళ్ళే వాళ్ళు తప్పుడు పనులు చేస్తున్నారంటే, మందిరానికి వెళ్ళే వాళ్ళు మాటలు సరిగ్గా రావట్లేదు, మాట్లాడట్లేదు అంటే, మందిరానికి వెళ్ళే వాళ్ళ క్రియలు సరిగ్గా లేవంటే కారణం వారందరూ మారకుండా బాప్తిసం తీసుకున్నారు. మారకుండా బలవంతంగా పాస్టర్ గారు చెప్పారని, తోటి విశ్వాసులు చెప్పారని, వాళ్ళు తీసుకుంటున్నారు కదా నేను కూడా తీసుకోవాలని, నేను బాప్తిసం తీసుకోకపోతే నేను ఇంకా ఏదో పాపం చేస్తున్నానని అనుకుంటారు. కాబట్టి బాప్తిసం తీసుకుంటే ఎవరికి ఏ డౌట్ ఉండదు, ఏం చేసినా అన్న ఆలోచన కలిగి బాప్తిసం తీసుకుంటున్నారు. కనుకనే వాళ్ళు బాప్తిసం తీసుకొని ఏండ్ల తరబడి మందిరాలకు వెళ్తున్నా వాళ్ళ మాటలో మార్పు ఉండదు, చూపులో మార్పు ఉండదు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు ఉండదు. కనుకనే దేవుడు అంటున్నాడు, మీరు పరలోకం వెళ్ళాలంటే మొదట గుర్తుపెట్టుకోండి, మీరు పరలోకం వెళ్ళాలంటే ఫస్ట్ మార్చుకోవాల్సింది మీ ప్రవర్తన.
మీ మాట తీరు, మీరు చూసే విధానము, మీరు చేసే పనులు, మీరు వెళ్ళే ప్రదేశాలు మీరు మార్చుకోండి. మీ ప్రవర్తన ఏమై ఉండాలంటే పరిశుద్ధమైనదై ఉండాలి. Praise the Lord. ఎలాంటి ప్రవర్తన? పరిశుద్ధమైన ప్రవర్తన.